హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మన గార్డెన్లో వచ్చిన టేబుల్ నిమ్మకాయలతోటి నిమ్మకాయ రసం అయితే చేసి చూద్దామండి. ఈ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. మనం ఎప్పుడైనా నిమ్మకాయలతోటి నిమ్మరసం అయితే చేసుకుంటాం కదా, ఈ నిమ్మకాయలతోటి ఎట్లుందో ఒకసారి అయితే చూద్దామండి. చూసారా, ఇదిగో చూడండి, సేమ్ ఇగో ఆరెంజ్ కలర్లో బాగా పండిపోయినాయండి. ఆరెంజ్ కలర్ అయినాయి. చూద్దాం, మనం నిమ్మరసం అయితే చేసి చూద్దాం. మామూలుగా అయితే నిమ్మకాయలతోటి అందరు నిమ్మకాయ రసం అయితే చేసుకుంటారు కదా. ఈ టేబుల్ నిమ్మకాయలు చాలా రోజుల నుంచి వస్తున్నాయండి గార్డెన్లో. అయితే వీటితోటి జ్యూస్ ఎలా ఉంటుందో నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. పులిహోరలో ఏదన్నా రైస్ చేసినప్పుడు అవసరం ఉన్నప్పుడు తెచ్చి వాడాను అనమాట. ఈరోజు అయితే జ్యూస్ చేస్తే ఎలా ఉంటుందో టేస్ట్ ఒకసారి చూద్దామని చేస్తున్నానండి. ఇది మామూలు నిమ్మకాయలు అయితేనేమో కొంచెము తోలు మందంగా ఉంటుంది, దీనికైతే సన్నగా ఉంటుంది కాబట్టి జ్యూస్ అయితే నిమ్మకాయలు చిన్నగా ఉన్న జ్యూస్ అయితే చాలా ఎక్కువనే వస్తుందండి. వీటి సైజు తగ్గట్టు జ్యూస్ అయితే బాగానే వస్తుంది. మనకు కావాల్సిన సి విటమిన్ ఎక్కువగా నిమ్మకాయలలో ఉంటుంది కాబట్టి మనము నిమ్మకాయలే కానీ ఇలాంటి టేబుల్ నిమ్మతోటి వీక్లీ వన్స్ అయినా ఒకసారి నిమ్మకాయ రసం అయితే చేసుకొని తాగితే మనకు కావాల్సిన సి విటమిన్ దీంతో అందుతుంది అనమాట. ఈరోజు నేను టేబుల్ నిమ్మతోటి అయితే నిమ్మకాయ జ్యూస్ అయితే చేశానండి. ఇదిగో చూడండి, మనం గ్లాస్లో అయితే సర్వ్ చేసుకుందాం. ఇదిగో అండి, టేబుల్ నిమ్మతోటి అయితే నిమ్మకాయ రసం అయితే తయారైంది. సేమ్ ఎట్లుందంటే ఇది ఆరెంజ్ ఫ్లేవర్ లాగా కనిపిస్తుందండి. దీని టేస్ట్ ఎట్లా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చూసి చెప్తాను. వావ్, సూపర్ అండి, బాగుంది. మనము ఆరెంజ్ జ్యూస్ తాగిన ఫ్లేవర్ అయితే వస్తుందండి. లెమన్ జ్యూస్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ అయితే ఉంది. సేమ్ మనము ఆరెంజ్ జ్యూస్ తాగినట్టు ఉందండి, బాగుంది. మీరు కూడా అప్పుడు మీకు దొరికినప్పుడు మీరు కూడా ఇలా జ్యూస్ లాగా టేబుల్ నిమ్మతోటి ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.